అవసరం ఉంది. నేను రైతులకు చెప్తా ఉన్నా, రైతులకు మరి ఇవాళ నమ్మి ఓట్లేయడమే తెలుసు కాదు, మోసపోతే కర్రు కాల్చి వాత పెట్టడం కూడా తెలుసు అనేటువంటిది ఈ మొలంగూరు గ్రామం నుంచే ప్రారంభం కావాల్సిన అవసరం ఉంది. ఇది ఒక ఉద్యమం. రైతును మోసం చేసినోడు, రైతు కంట కన్నీరు పెట్టించినోడు ఎవ్వరు కూడా రాజ్యాలు కూలిపోయినాయి. అందుకే సామెత ఉన్నది, ఎద్దేడిచిన వ్యవసాయం రైతు ఏడిచినటువంటి రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదని. ఇలా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి స్థాయిలో ఇలా రేవంత్ రెడ్డి ప్రకటన చేసిండు. జీవో నెంబర్ ఐదు వందల అరవై ఏడు రాగానే బీజేపీ నాయకులు మేము మాట్లాడినాం. ఏమని? రేషన్ కార్డు కొత్త రాష్ట్రం ఏర్పడడానికి ఎవరికైనా రేషన్ కార్డు ఉందా? అంతకుముందు ఐదేళ్ల నుంచి అంటే గత పదిహేను సంవత్సరాలుగా తెలంగాణలో రేషన్ కార్డులు ఉన్నాయా? ఒక కుటుంబము ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు మూడు కుటుంబాలుగా మారి చిన్న చిన్న వ్యవసాయ కమతాలుగా మారి బ్యాంకులకు పోయి లోన్లు తెచ్చుకుంటున్నారు. నీకు రేషన్ కార్డుకు ఆ, రుణమాఫీకి లింకు పెడితే బోడిగుండికి మోకాలికి ముడ్డు పెట్టినవు, ఎవరికి వస్తుంది రుణమాఫీ నీ పద్ధతుల? అంటే నీ యొక్క హామీల నుంచి పారిపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నావు, రైతులను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. దీన్ని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఇలా అందుకే గ్రామాలలో రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏ కాంగ్రెస్ నాయకుడు వచ్చినా ఏ కాంగ్రెస్ నాయకుడు వచ్చినా మా రుణమాఫీ కాలేదు, దీని కథ ఏందని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది, సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే.